మీరు చూస్తున్నది వడ్లపూడి ఫ్లైఓవర్ బ్రిడ్జి. గతంలో ఈ బ్రిడ్జి లేనప్పుడు చాలా ఇబ్బంది పడేవాళ్ళు ప్రయాణికులు. ప్రస్తుతం ఫ్లైఓవర్ బ్రిడ్జి కట్టడం వల్ల ప్రయాణికులకి చాలా సదుపాయంగా ఉంది. ఇది గుంటూరు నుంచి విజయవాడ దాకా వెళ్ళే రూటు, అంటే మద్రాసు డైరెక్ట్ లైన్ అన్నమాట. ఇది మద్రాసు వెళ్ళాలంటే ఈ లైన్ మీదుగా ట్రైన్స్ వెళ్తూ ఉంటాయి. ఎక్స్ప్రెస్ రైళ్ళు కానీ, ప్యాసింజర్ కానీ, గూడ్స్ కానీ ఏదైనా సరే ఈ లైన్లో వెళ్తూ ఉంటాయి. ఈ బ్రిడ్జి కట్టడం వల్ల చాలా ఉపయోగం ఉందని చెప్తున్నారు. ఒకప్పుడు బ్రిడ్జి కట్టనప్పుడు ఇక్కడ గేటు పట్టడం వల్ల ఇక్కడ ప్రయాణికులు చాలా ఇబ్బంది పడేవాళ్ళు, వడ్లపూడికి సంబంధించిన ప్రయాణికులు. ఈ కట్టడం వల్ల చాలా సౌలభ్యంగా ఉందని ప్రయాణికులు చెప్తున్నారు. ఏదైనా సరే ఇలా ఫ్లైఓవర్ కట్టడం వల్ల ప్రయాణం సాఫీగా జరుగుద్దని చెప్తున్నారు. మంగళగిరి మండలం పెదవడ్లపూడి గ్రామంలోని రైల్వే స్టేషన్ ఇది మీరు చూస్తున్నారు. బ్రిడ్జి లేనప్పుడు చాలాసేపు ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయ్యేది, దానివల్ల చాలామంది బాటసార్లు ఇబ్బంది పడేవాళ్ళు. ఇప్పుడు అలాంటి సమస్య ఏం లేదు. మద్రాసు నుంచి విజయవాడ వరకు డైరెక్ట్ లైను, ప్రతి అరగంటకి కూడా ఏదో ఒక బస్, ట్రైను, గూడ్స్, పాసింజర్ కానీ ఎక్స్ప్రెస్ కానీ ఈ లైన్ గుండా వెళ్తూ ఉంటాయి. ఇది ఫ్లైఓవరు, తెనాలి నుంచి మంగళగిరి వెళ్ళే ఫ్లైఓవర్ బ్రిడ్జి ఇది. తెనాలి నుంచి మంగళగిరి వెళ్తుంది ఇది. బస్ బస్సులు ఇలా వస్తూ ఉంటాయి. తెనాలి మంగళగిరి వెళ్ళాలంటే ఈ ఫ్లైఓవర్ మీదుగా వెళ్ళాల్సిందే. ఒకప్పుడు చాలా ఇబ్బంది పడేవారు. ప్రస్తుతం ఫ్లైఓవర్ వల్ల కష్టాలు తొలగిపోయినాయి. ప్రయాణికులు ప్రశాంతంగా వెళ్తున్నారు. మంగళగిరి పెదవడ్లపూడి రైల్వే స్టేషన్లోని ఫ్లైఓవర్ బ్రిడ్జి ఇది. అన్ని చెట్లు ఈ పెద్దవడ్లపూడిలో, తోటలు ఇలా ఉన్నాయి చూడండి. ఇదంతా పెదవడ్లపూడి గ్రామం, తోటలు, రైల్వే ట్రాకు, ఇలా బిల్డింగులు. ఇలా ఫ్లైఓవర్ వల్ల చాలా ఉపయోగం ఉందని చెప్తున్నారు. మల్లె తోటలు కానీ కరివేపాకు తోటలు కానీ ఇటేపు ఎక్కువగా పండిస్తూ ఉంటారు. ప్రస్తుతం రైతాంగం ఎక్కువగా ఉన్నారు ఈ పెదవడ్లపూడి గ్రామంలో. ఇక్కడే సాయిబాబా గుడి కూడా ఉంది దూరంగా.
చూడండి, ఫ్లైఓవర్ బ్రిడ్జి ఇది. ఈ బ్రిడ్జి మీద మంగళగిరి, తెనాలి బస్సులు వెళ్తూ ఉంటాయి. కింద నుంచి విజయవాడ, గుంటూరు వెళ్ళే ఫ్లైఓవర్ ఇది. అంటే గుంటూరు అంటే తెనాలి వెళ్తుంది అనమాట. ఇది విజయవాడ మద్రాసు డైరెక్ట్ లైన్ అనమాట. ఇది రెండు లైన్లు ఉంది. ఇక్కడ కొన్ని ట్రైన్స్ మాత్రం ఆగుతాయి, అన్ని ట్రైన్స్ ఆగవు. ఎక్స్ప్రెస్లు డైరెక్ట్గా వదిలేస్తూ ఉంటారు, చిన్న స్టేషన్ కాబట్టి. ఏదైనా సరే ఫ్లైఓవర్ బ్రిడ్జీలు కట్టినట్టయితే ప్రయాణికి ప్రయాణం చేసేవారికి సౌలభ్యంగా ఉందని చెప్తున్నారు.